విష్ణుమూర్తి దశావతారాలలో మొదటిది మత్స్య అవతారం. ఈ అవతారం వెనుక ప్రధానంగా రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది సోమకాసుర సంహారం. ఒకానొకప్పుడు సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నిద్రించిన సమయంలో వేదాలను అపహరించి సముద్రంలో దాచిపెట్టాడు. వేదాలు లేకపోవడంతో లోకంలో అజ్ఞానం, అంధకారం అలుముకున్నాయి. దేవతల ప్రార్థనలను మన్నించి విష్ణువు ఒక మహామత్స్యం రూపం ధరించి సముద్రంలోకి ప్రవేశించాడు. అక్కడ సోమకాసురుడిని వధించి తిరిగి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఇది కేవలం వేదాల భౌతిక రక్షణ మాత్రమే కాదు, జ్ఞానాన్ని, ధర్మాన్ని నిలబెట్టడం కూడా ఈ అవతార ముఖ్య లక్ష్యం. రెండవది, కృతయుగాంతంలో భయంకరమైన ప్రళయం సంభవిస్తుందని బ్రహ్మదేవుడు ముందుగానే సూచించాడు. ఈ సమయంలో ధర్మనిష్ట కలిగిన సత్యవ్రతుడు ఒక చిన్న చేపకు ఆశ్రయం ఇస్తాడు. ఆ చేప క్రమంగా పెరిగి మహా మత్స్యంగా మారుతుంది. ఆ మత్స్యం సత్యవ్రతుడిని, సప్తఋషులను, సమస్త జీవరాశికి చెందిన బీజాలను ఒక పడవలో ఎక్కించుకుని తన కొమ్ముకు కట్టుకుని ప్రళయ జలాలపై తేలియాడేలా చేసి రక్షిస్తుంది. ఈ సంఘటన జీవరాశి పరిరక్షణ, సృష్టి కొనసాగింపునకు మత్స్యావతారం చేసిన గొప్ప సహాయాన్ని సూచిస్తుంది.